ఎంత టెక్స్చర్స్ కలిగి ఉంది, ఎక్కువ సైజ్ కలిగిన మట్టి ఉందా, ఫైన్ గ్రైండ్ ఉందా, మరి నీళ్ళని పట్టుకుంటుందా పట్టుకోదా, చెరువుకి పై భాగంలో ఉందా కింది భాగంలో ఉందా, మళ్ళీ అక్కడ డ్రైనేజ్ ప్యాటర్న్ ఏమున్నాయా, అంటే హైడ్రోజియాలజికల్ కండిషన్స్ ఏంటి, ఫిజికల్ ఫిజియోగ్రఫీ ఏంది, ఫిజికల్ జియాలజీ ఏముంది, అక్కడ బండలు ఉన్నాయా, బండరాళ్ళ మధ్యలో ఏమన్నా జాయింట్స్ ఉన్నాయా, ఫ్రాక్చర్స్ ఉన్నాయా, అంటే స్ట్రక్చరల్ డిస్టర్బెన్స్ ఏమైనా ఉందా, ఫోల్డ్స్ ఉన్నాయా, మరి డైక్ ఉందా, డైక్కి పై భాగంలో ఉందా కింది భాగంలో ఉందా అనే విషయాలన్నీ స్టడీ చేసి ఒక ఎక్స్పెరిమెంట్ చేసి, ఈ మిషన్ ఉంది కదా ఇప్పుడు, ఇది ఎలక్ట్రికల్ మెథడ్, జియోఫిజికల్ మెథడ్, ఇది చాలా అక్యురేట్గా భూమి యొక్క రెసిస్టివిటీని, నిరోధకతని కనుక్కోవడంలో ఉపయోగపడుతుంది. కాబట్టి రైతులు సైన్స్ వైపు అడుగులేయాలి, సైంటిస్టులని గౌరవించాలి. గుడ్డిగా ఏదో ఏమంటలేరని చెప్పి ఏదో కొబ్బరికాయలని డౌజింగ్ మెథడ్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు, సైన్స్ నమ్మి ప్రజలకు సేవ చేయాలని అనుకున్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యరు. అది కాదు, రైతులని రైతులు బాగుపరచాలనే ఉద్దేశంతో ఒక జియాలజిస్ట్ వస్తాడు, ఒక రిజిస్టర్డ్ జియాలజిస్టు. అంతేగాని ఇబ్బంది పెట్టొద్దని కోరుకుంటూ నమస్తే, మీ Suman, hydro geologist, Yadadri Bhuvanagiri district. నా phone number seven six five nine zero nine five four three zero. Thank you.